గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. పట్టణాల్లో ఎక్కువ, నగరాల్లో తక్కువ. పురపాలికల్లో డెబ్బై ఐదు పాయింట్ ఎనభై ఎనిమిది శాతం, నగర పాలికల్లో అరవై ఆరు పాయింట్ సున్నా ఐదు శాతం, మొత్తంగా డెబ్బై మూడు శాతం పోలింగ్. ఓటేసిన వారిలో వారిలో మహిళలే అధికం. కార్పొరేషన్లలో అత్యధికంగా నల్గొండలో డెబ్బై ఏడు పాయింట్ ముప్పై ఆరు శాతం, అత్యల్పంగా నిజామాబాద్లో యాభై తొమ్మిది పాయింట్ పన్నెండు శాతం, మున్సిపాలిటీల్లో చౌటుప్పల్లో తొంభై ఒకటి పాయింట్ తొంభై ఒకటి శాతం, నందికొండలో యాభై తొమ్మిది పాయింట్ అరవై ఎనిమిది శాతం నమోదు. చెదురు మదురు ఘటనలు మినహా ఎన్నికలు ప్రశాంతం. రేపు ఓట్ల లెక్కింపు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు ఆరో వార్డు బహదూర్పేటలో బారులు తీరిన మహిళా ఓటర్లు. మున్సిపాలిటీ ఎన్నికలు జరిగిన సందర్భంగా పట్టణాల్లో ఈ పట్ట పట్టణాల్లో ఎక్కువ, నగరాల్లో తక్కువ పోలింగ్ నమోదైంది, ఓటింగ్ నమోదైనట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మహిళలే అత్యధికంగా ఓటింగ్ లో పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ ఓటర్లు ఎవరైతే బరిలో ఉన్నారో తీవ్ర పెద్ద ఎత్తున పోటీలో ఖర్చులు చేసుకున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా పోలింగ్ శాతం కూడా డెబ్బై మూడు శాతం పూర్తి స్థాయిలో నమోదైనట్టుగా చూడొచ్చు. డెబ్బై మూడు శాతం పోలింగ్ నమోదు. ఈ ఓటింగ్ లో మహిళలు అత్యధికంగా ఉన్నట్టుగా చూడొచ్చు పోలింగ్ శాతం. రాష్ట్రంలో పుర ఎన్నికలు ముగిశాయి. చెదురుముదురు చెదురుమదురు ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఎక్కడ రీపోలింగ్ అవసరం లేదని ఎన్నికల సంఘం వెల్లడించింది. బుధవారం రాష్ట్రంలో జరిగిన పుర ఎన్నికల్లో దాదాపు డెబ్బై మూడు పాయింట్ సున్నా ఒకటి శాతం పోలింగ్ నమోదైంది. రెండు వేల ఇరవై మున్సిపల్ ఎన్నికల్లో ఇది డెబ్బై నాలుగు పాయింట్ నలభై శాతం. శుక్రవారం నూట ముప్పై ఎనిమిది కేంద్రాల్లో ఓట్లు లెక్కించనున్నారు. పదహారున కార్పొరేషన్ల మేయర్లు కార్పొరేషన్ల మేయర్లు, ఉప మేయర్లు, మున్సిపాలిటీల చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్ల పదవులకు పరోక్ష ఎన్నికలు జరగనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు నగరపాలక సంస్థల్లోని నాలుగు వందల పన్నెండు డివిజన్లు, నూట పదహారు పురపాలక సంఘాల్లోని రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డుల్లో ఎన్నికలు జరిగాయి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా పుర ఎన్నికల వార్తలు ఆరు ఆరు మూడు పేజీల్లో ఇవ్వడం జరిగింది. ఈ విధంగా సాయం నిన్న ఉదయం ఏడు గంటలకు ప్రారంభమై ఎన్నికలు అదేవిధంగా సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ ఎన్నికల్లో ఓటింగ్ లో పూర్తి స్థాయిలో ఎక్కువ మెజారిటీగా మహిళలు పాల్గొన్నారు. ఈ విధంగా చెదురుమదురు ఘటనలు తప్ప ఎక్కడ ఓటింగ్ రీపోలింగ్ కు అవకాశం లేదని ఎన్నికల సంఘం తెలియజేసింది. ఈ విధంగా గత రెండు వేల ఇరవై నాలుగులో పోలింగ్ చూసుకుంటే డెబ్బై నాలుగు శాతం రెండు వేల ఇరవై మున్సిపల్ రెండు వేల ఇరవై మున్సిపల్ ఎన్నికల్లో డెబ్బై నాలుగు పాయింట్ నలభై శాతం నమోదైతే ప్రస్తుతం డెబ్బై మూడు పాయింట్ సున్నా ఒకటి శాతం పోలింగ్ నమోదైనట్టుగా చూడొచ్చు. ఈసారి కొద్దిగా తక్కువ మొత్తంలో నమోదై పోలింగ్ లో పాల్గొన్నట్టుగా చూడొచ్చు ఈ మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా.
ఖర్గేతో సీఎం భేటీ. రాష్ట్ర రాజకీయాలు, పరిపాలన అంశాలపై పార్టీ పెద్దలతో చర్చించేందుకు సీఎం రేవంత్ రెడ్డి బుధవారం ఢిల్లీ చేరుకున్నారు. రాత్రి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో భేటీ అయ్యారు. దావోస్ పర్యటన, హార్వర్డ్లో జరిగిన శిక్షణ, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన విషయాలను వివరించారు. రేవంత్ రెడ్డి గురువారం కొందరు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి సంబంధించిన సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లా తీసుకెళ్తారని అధికార వర్గాలు తెలిపాయి. పార్లమెంట్కు వెళ్లి ఎంపీలను కలిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించాయి. మల్లికార్జున ఖర్గేకు పుష్పగుచ్చం అందిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. కాగా సీఎం రేవంత్ రెడ్డి మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా ఓటు ఓటులో పాల్గొని ఇదిగా ఎన్నికల్లో పాల్గొని ఓటు వేసి తర్వాత కొడంగల్లో తన ఓటు హక్కును వినియోగించుకొని తర్వాత ఢిల్లీకి బయలుదేరినట్టుగా చూడవచ్చు. ఢిల్లీలో కేంద్ర కేంద్ర అది కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తోటి భేటీ అయినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్న మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా ఈ విధంగా కాంగ్రెస్ పార్టీకి ఉద్దేశించి చర్చించినట్టుగా చూడొచ్చు. అదేవిధంగా కేంద్ర మంత్రులను కూడా కలిసి రాష్ట్ర రాష్ట్రంలోని సమస్యల పైన చర్చించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ కేంద్ర మంత్రులను కలిసి ఈ విధంగా పార్లమెంట్ సమావేశాల సందర్భంగా ఎంపీలతో కూడా సమావేశమై పార్లమెంట్ లో అసెంబ్లీ పార్లమెంట్ సమావేశాల మీద కూడా చర్చించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. జేఈ మెయిన్ తొలి విడత పదహారు జేఈ మెయిన్ తొలి విడత ఫలితాలు పదహారు లోపు జేఈ మెయిన్ తొలి విడత ఫలితాలు పదహారు లోపు వెలువడనున్నట్టుగా వార్త చూడొచ్చు. ఇక్కడ మెట్రోపాలిటన్ లో అందరికీ సమాన పౌర సేవలు, ఇందుకు సమగ్ర ప్రణాళిక సిద్ధం చేస్తాం. నేడు మూడు కార్పొరేషన్ల తొలి స్థాయి సంఘ సమావేశం. ఈనాడుతో ప్రత్యేక అధికారి జయేష్ రంజన్. జిహెచ్ఎంసీ విస్తరణతో శివారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అంతర్భాగమయ్యాయి. విలీనమై విలీనమైన ఆయా ప్రాంతాల్లోని వారికి కూడా నగరంలోని ప్రజలకు అందుతున్నట్లుగా నగరంలోని ప్రజలకు అందుతున్నట్లుగా సేవలు అందేలా సమగ్ర ప్రణాళిక సిద్ధం చేస్తాం. మెట్రోపాలిటన్ ప్రాంత ప్రజలందరికీ సమాన పౌర సేవలు, మౌలిక సదుపాయాలు అంద అందించడమే లక్ష్యం. శివారు మున్సిపాలిటీలోని సిబ్బందికి అవసరమైన శిక్షణ ఇచ్చి మెరుగైన ప్రణాళిక అందించి అమలు చేస్తాం అని మెట్రోపాలిటన్ ఏరియా ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ రాజధానిలో ప్రధాన కార్యదర్శి జ రాజధానిలోని మూడు కార్పొరేషన్ల ప్రత్యేక అధికారి జయేష్ రంజన్ తెలిపారు. జిహెచ్ఎంసీ పునర్విభజనలో భాగంగా ఏర్పాటైన జిహెచ్ఎంసీ సైబరాబాద్, మల్కాజ్గిరి కార్పొరేషన్ కార్పొరేషన్ల మధ్య సమగ్ర మొబిలిటీ ప్రణాళిక రూపొందించనున్నట్లు తెలిపారు. వారి పరిధిలోని వాటి పరిధిలోని కీలకమైన అంశాలపై గురువారం తొలి స్థాయి సంఘ సమావేశం జరుగుతుందని, ఈ సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. ప్రత్యేక అధికారిగా జిహెచ్ఎంసీలో బాధ్యతలు స్వీకరిస్తున్న జయేష్ రంజన్ విధంగా మూడు విభాగాలుగా విభజించారు. హైదరాబాద్ జిహెచ్ఎంసీని పరిపాలనా సౌలభ్యం కోసం విధంగా మూడు విభాగాలుగా విభజించినట్టుగా చూడవచ్చు. జిహెచ్ఎంసీ అటు ఈ విధంగా మల్కాజ్గిరి మూడు విభాగాలుగా విభజించి ఈ విధంగా దానికి సంబంధించి మూడింటికి కలిపి అధికార నిర్ణయాలు తీసుకోవడానికి గాను జయేష్ రంజన్ ను నియమించినట్టుగా చూడవచ్చు. అధికార బాధ్యతలు చేపడుతున్న ప్రత్యేక అధికారిగా జిహెచ్ఎంసీలో బాధ్యతలు స్వీకరిస్తున్న జయేష్ రంజన్ విధంగా ఇప్పటి వరకు హైదరాబాద్ లో ఉన్న సిబ్బందితో పాటు మున్సిపల్ సిబ్బందితో పాటు హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కొత్తగా ఇప్పుడు జిహెచ్ఎంసీలో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జిహెచ్ఎంసీలో కలిసిన సందర్భంగా వా సిబ్బందికి కూడా అన్ని రకాల శిక్షణ ఇచ్చి ఈ విధంగా వాళ్లకు అన్ని వసతులు కల్పించే విధంగా నిర్ణయాలు తీసుకుంటామన్నట్టుగా జయేష్ రంజన్ చెప్పుకొస్తారు. అటు జిహెచ్ఎంసీ, సైబరాబాద్, మల్కాజ్గిరి కార్పొరేషన్ల మధ్య సమగ్ర మొబిలిటీ ప్రణాళిక రూపొందించనున్నట్లు తెలిపారు. ఈ విధంగా జిహెచ్ఎంసీ, మల్కాజ్గిరి, సైబరాబాద్ మూడు కార్పొరేషన్లకు సమానంగా ఈ బాధ్యతలు స్వీకరిస్తారు, ఈ సమానంగా సేవలు అందిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు జయేష్ రంజన్. రాజధానిలో నయా పాలన షురు. మూడు కార్పొరేషన్ల ప్రత్యేక అధికారిగా జయేష్ రంజన్, కమిషనర్లుగా కర్నల్ సృజన, వినయ్ కృష్ణారెడ్డి. ప్రత్యేక అధికారులు అధికారిగా జయేష్ రంజన్, ఇక్కడ కమిషనర్లుగా ఒక్కొక్క దానికి కర్నల్, ఇంకో సృజన, వినయ్ కృష్ణారెడ్డి. మూడు కార్పొరేషన్లకు ముగ్గురు అధికారులు నియమించినట్టుగా చూడొచ్చు. నూతనంగా సింగరేణి సీఎండీగా జ్యోతి బుద్ధ ప్రకాష్, పలువురు ఐఏఎస్ల బదిలీ. సింగరేణి సీఎండీగా జ్యోతి బుద్ధ ప్రకాష్ ని నియమించారు. పలువురు పలువురు ఐఏఎస్ల బదిలీలు జరిగినాయి అన్నట్టుగా చూడొచ్చు. నేడు కార్మిక సంఘాల దేశవ్యాప్త సమ్మె దేశవ్యాప్త సమ్మె కార్మిక సంఘాలు నిర్వహించినట్టుగా చూడొచ్చు. ఈరోజు హైదరాబాద్ లో యూబీఎస్ భారీ విస్తరణ, మరో మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు. నూతన జీసీసీ నూతన జీసీసీని ప్రారంభించిన మంత్రి శ్రీధర్ బాబు. హైదరాబాద్ లో యూబీఎస్ భారీ విస్తరణ, మరో మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు. యూబీసీ విస్తరణ హైదరాబాద్ లో యూబీసీ భారీ విస్తరణ జరగబోతుందని మంత్రి శ్రీధర్ బాబు చెప్పుకొస్తారు. యువతకు మరిన్ని ఉద్యోగ అవకాశాలు లభించబో అందుబాటులోకి వస్తున్నాయన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ సందర్భంగా నూతన జీసీసీని ప్రారంభించిన మంత్రి శ్రీధర్ బాబు. ఆ ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు తగ్గుతాయి, ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు తగ్గుతాయి అన్నట్టుగా ప్రభుత్వం తెలియజేసుకుంది, విద్యాశాఖ తెలియజేస్తున్నట్టుగా చూడొచ్చు. దానికి సంబంధించి ప్రభుత్వం తరపున ఫీజు రియంబర్స్మెంట్ ఈ విధంగా అందజేసే అవకాశాలు ఉన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ అమెరికాకు లొంగిపోయారు, సిగ్గుగా అనిపించట్లేదా? రైతు ప్రయోజనాల పరిరక్షణలో రాజీ పడ్డారు, వాణిజ్య ఒప్పందంపై రాహుల్ గాంధీ నిప్పులు, దేశాన్ని అమ్మింది కాంగ్రెస్సే, నిర్మలా సీతారామన్. అమెరికా పార్లమెంట్ సమావేశంలో భాగంగా విధంగా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. ఈ విధంగా అమెరికాకు లొంగిపోయారు ప్రధాని నరేంద్ర మోడీ అని విధంగా అధికార పార్టీని ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోడీని ఉద్దేశించి రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. ఈ విధంగా అమెరికాకు లోబడి నిర్ణయాలు తీసుకుంటూ రైతు ప్రయోజనాలను పరిరక్షణలో రాజీ పడ్డారు, రైతు రైతు ప్రయోజనాల పరిరక్షణలో రాజీ పడ్డారు, వెనుకడుగు వేశారు, రైతును పట్టించుకోకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారు ప్రధాని అని రాహుల్ గాంధీ ఈ సభలో సమావేశంలో భాగంగా మాట్లాడుతున్నారు. వాణిజ్య ఒప్పందంపై రాహుల్ గాంధీ నిప్పులు, దేశాన్ని అమ్మింది కాంగ్రెస్ అని కేంద్ర మంత్రి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతున్నారు. మధ్యంతర వాణిజ్య ఒప్పందం ద్వారా కేంద్ర సర్కార్ అమెరికాకు పూర్తిగా లొంగిపోయిందని లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. భారత ఇంధన భద్రతను బో భారత ఇంధన భద్రతను టోకుగా అప్పగించేశారని, హోల్సేల్ గా సరెండర్ చేసేశారని రైతు ప్రయోజనాల పరిరక్షణలో రాజీ పడ్డారని ధ్వజమెత్తారు. మోడీ పీకను వారు అమెరికా పట్టుకోవడం వల్లనే ఆయన ఈ వాణిజ్య ఒప్పందంలో భారత ప్రయోజనాలను పణంగా పెట్టి లొంగిపోయారని విమర్శించారు. యుద్ధ విద్యలో ముందుగా ఇలాగే పట్టు సాధించి ఆ తర్వాత మెడ బిగించి ప్రత్యర్థి చేతులెత్తేసేలా చేస్తారని వివరించారు. బుధవారం లోక్సభలో కేంద్ర బడ్జెట్ పై చర్చలో రాహుల్ పాల్గొని ప్రసంగించారు. అమెరికాతో వాణిజ్య ఒప్పందం అమల్లోకి వస్తే ఆ దేశ వ్యవసాయ ఉత్పత్తుల దాటికి భారత రైతులు విలవిలలాడాల్సి వస్తుంది. వస్త్ర పరిశ్రమ పని అయిపోయినట్టే. ఇకపై భారత్ ఎవరి నుంచి చమురు కొనాలో అమెరికాయే చెబుతుంది. దేశాన్ని ఇలా చేస్తున్నందుకు మీకు సిగ్గుగా లేదా అని విరుచుకుపడ్డారు. ఈ విధంగా చమురు భారతదేశం చమురు ఇక్కడి నుంచి ఏ దేశాన్ని నుంచి కొనాలో ఆ అమెరికా అదే చెప్తుంది. అమెరికా చెప్పినట్టే చమురు వినాలి, కొనుగోళ్ల విషయంలో వినాల్సి ఉంటుంది. ఈ విధంగా అమెరికా వ్యవసాయ ఉత్పత్తుల మన దేశానికి దిగుమతి కావడం వల్ల ఈ విధంగా భారతదేశంలో రైతులు విలవిలలాడాల్సి వస్తుంది. ఈ విధంగా ప్రధాని మోడీ అమెరికాకు లొంగిపోయి పనిచేస్తారు, భయపడి పనిచేయాల్సి వస్తుంది. ఈ విధంగా అమెరికా ప్రభుత్వం మోడీ గొంతును పట్టి నొక్కుతున్నారు. ఈ విధంగా అందుకే ఈ విధంగా భయపడి అమెరికాకు లొంగి పని నిర్ణయాలు తీసుకుంటున్నారని ఈ విధంగా సభలో రాహుల్ గాంధీ మాట్లాడినట్టుగా చూడొచ్చు. అది కేంద్ర ప్రభుత్వం. ఇది సంగతి. అవినీతిలో భారత్ తొంభై నుంచి తొంభై ఆరు నుంచి తొంభై ఒకటవ స్థానానికి. సరే సరే అయితే గతంలో కంటే కాస్త తగ్గింది ఇవ్వు మాకిరెడ్డి. విధంగా ఇక్కడ అవినీతిలో తొంభై ఆరు నుంచి తొంభై ఒకటి స్థానానికి అంటే ఇంకా అవినీతి తగ్గింది అన్నట్టుగా చూడొచ్చు ఇండియాలో. ఇది సంగతి ఈ విధంగా చూపిస్తారు. సరే అయితే గతంలో కంటే కాస్త తగ్గించి ఇవ్వు అని ఈ విధంగా ఈ అవినీతికి సంబంధించి ఇక్కడ లంచం తీసుకుంటున్నట్టుగా ఇక్కడ ఇది సంగతిలో చూపించినట్టుగా చూడొచ్చు. అల్ట్రాటెక్ సిమెంట్ ఇంజనీర్ల ఎంపిక దేశంలోనే number one cement Aditya Birla cement. ఒక్క అవకాశం ఒక్క అవకాశం తన సామర్థ్యంపై వస్తున్న అనుమానాలను తుడిచేయడానికి దృఢ సంకల్పాల సంకల్పాల పునాదిపై ఒక గుర్తింపు తెచ్చుకునేందుకు వయసుతోనే కాకుండా పనితనంతో పెద్దవాడినని నిరూపించుకోవడానికి శ్రీను నుంచి శ్రీనివాస్గా మారడానికి ఒక్క అవకాశం తన తండ్రి ఛాతి గర్వంతో మరో రెండు అంగుళాలు ఉప్పొంగడానికి ఇల్లు కట్టుకుంటూ ఆయన నీడ నుంచి ముందుకెళ్లడానికి తాను బాధ్యత గలవాడినని తెలియచెప్పడానికి ఒక అవకాశం, అందరిలో ఒక ఉదాహరణగా పేరు తెచ్చుకోవడానికి మాటలతో కాదు చేతలతో చూపించడానికి ఎత్తైన గోడలతో పాటుగా తన కుటుంబం పేరు ప్రతిష్టలను నిలబెట్టడానికి ఒక అవకాశం, తన ఇల్లు నిర్మించుకోవడానికి దానితో పాటు ఈ అవకాశాలన్నీ తీసుకొస్తుంది. జీవితంలో కేవలం ఒక్కసారే తీసుకొస్తుంది ఒక ఇల్లు, ఒకే అవకాశం. అందుకే సిమెంట్ కూడా దేశం యొక్క number one UltraTech. UltraTech cement వాళ్ళు ఆదిత్య బిర్లా సిమెంట్ ఇది కంపెనీ ఈ విధంగా ఆడిచ్చినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.